నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణంలో కొన్ని కొన్ని పరిస్థితుల పరిణామాలు అభ్యర్థులు ప్రకటించడం కన్నా ముందు ఒకలాగా, అభ్యర్థులు ప్రకటించిన తర్వాత ఒకలాగా మారిపోతున్నాయి అన్నట్లుగా కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే మనకు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. కొన్ని పాజిటివ్గా, కొన్ని నెగిటివ్గా కాసేపు తీసి పక్కన పెడదాం. సో అందుట్లో చాలా వరకు కనిపిస్తున్నటువంటి అందరికి ప్రకాశం జిల్లాలో మనకి అలాంటి నియోజకవర్గాలు ఒకటి రెండు కనిపిస్తున్నాయి. దర్శిలో అసలు టోటల్గా చాలామంది చెప్తున్నటువంటి రిపోర్ట్ ఏంటంటే, దర్శిలో అభ్యర్థి ప్రకటించక ముందు వరకు ఒకలాగా అసలు ఓడిపోతుంది ఈ సీటు లేదా టైట్ ఫైట్ అనుకుంది, కాస్త అభ్యర్థి ఎప్పుడైతే ఎంటర్ అయిన దగ్గర నుంచి పూర్తిగా టిల్ట్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తోంది అని చెప్పేసి అయితే ఒక వాతావరణం క్రియేట్ అయినట్టుగా తెలుస్తుంది. జస్ట్ నేను ఎగ్జాంపుల్గా ఒక నియోజకవర్గాన్ని చెప్పాను, అది కా అవునా కాదా మీ మీకు తెలుస్తూ మీకు తెలిసే ఉండాలి. సో దీని మీద మీ విశ్లేషణ ఏంటి, ఎందుకు అలా మారిపోతుంది ప్రజల మూడు?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ప్రకాశం జిల్లా అనేటువంటిది గాడ్స్ గిఫ్ట్ అండి. అంటే అంటే నేను ఎందుకు ప్రకాశం జిల్లా గురించి చెప్తున్నానంటే, ప్రకాశం జిల్లా అనేటువంటిది పాత ప్రకాశం జిల్లా. ఎవడికి పుట్టిన బిడ్డరా వెక్కి వెక్కి ఏడుస్తుంది అన్నట్టుగా అటు కోస్తాకి చెందకుండా ఇటు రాయలసీమకి చెందకుండా అలా ఉండిపోయింది మధ్యలో. ఇప్పుడు నెల్లూరు నుంచి అవతలకే ఓ రకం, మళ్ళీ గుంటూరు నుంచి అవతలకి ఇంకో రకం, ఈ మధ్యలో వదిలేశారు. వాళ్ళకి ఏ రకమైన రాజకీయంగా కానీ అభివృద్ధి పరంగా కానీ ఏ రకమైన ప్రాధాన్యత ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. ఎంతో కొంత టీడీపీ చేసింది కానీ అది పూర్తి అవ్వలేదు. కానీ ఆ ప్రజలు కానీ అక్కడ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ అత్యంత ఇబ్బందికర పరిస్థితులు, అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక అరాచకవాది పార్టీ లేకుండా చేసేద్దామని ఆ పార్టీని ఏదో రకంగా దూదేకినట్టు ఎక్కేసి దాన్ని చల్లా చెదురు చేసేద్దామని చూసింది. అలాంటి పరిస్థితుల్లో అక్కడ నలుగురు గెలిచారు. గెలిచిన వాళ్ళు ఒకడు వెళ్ళిపోయాడు, మిగతా ముగ్గురు కలిసికట్టుగా మిగతా వాళ్ళందరినీ తన తమతో కలుపుకుని కలుపుకుని అంటున్నాను చూడండి, చూసారా, ఒకళ్ళ భుజాల మీద ఒకళ్ళు చేసుకుని చేతులు వేసుకుని ఒకళ్ళు చేయి ఒకళ్ళు పట్టుకుని ఒక తాడు పేనినట్టు పేని వైసీపీ పార్టీని బొందబెట్టేశారు ఒక రకంగా చెప్పాలంటే.
అవును అవును.
అదే సమయంలో పార్టీకి మహానాడులో కనిపించింది మనకి ఆ ఊపు ఉత్సాహం, ఒక రకమైన మొత్తం రాష్ట్రం మొత్తానికి తెలుగుదేశం బాబోయ్ భలే కొంతరా బాబు అని అనే వాతావరణం కల్పించారు. కానీ అంతకుముందే వాళ్ళలో ఉంది. అలాంటి పరిస్థితుల్లో అక్కడ ఎవరు ఏ క్యాండిడేట్ పెట్టినా గెలుస్తారు, ఫస్ట్ పాయింట్.
ఆ పార్టీకి ఆ బలంగా ఉంది ఆ పార్టీ. వాళ్ళు ఏదో దింపుడు కళ్ళు ఆశ, ఇక పోయే ముందు నిన్న మొన్న ఆ బాలినేని శ్రీనివాసు వాళ్ళ కొట్టాడు ఇలాంటివన్నీ చేస్తున్నాడు. రేపు పొద్దు నుంచి వాళ్ళు తన్నులు తింటే ఈపి వాతలు లేసిపోతే వాళ్ళు అన్నీ రెడీగా ఉండాలి. ఇవాళ అధికారం ఉందే పోలీసులు వాళ్ళు బూట్లు లాకి ఆ సీఏ గాడు ఉన్నాడు, వాళ్ళందరూ కూడా తోలు వేసిపోతారు రేపు నుంచి. ఇప్పుడు లోకేష్ గారు రెడ్ బుక్ పెట్టాడు, మేము పౌర సమాజం thick red blood red book పెడతాం. అంటే బాగా ఎర్రటి బుక్ అనమాట. అందులో వీళ్ళందరి పేర్లు ఉంటాయి. అర్థమైందా? ఒకవేళ వీళ్ళు పార్టీలు మారిపోయి లేకపోతే వీళ్ళు మళ్ళీ టీడీపీ వాళ్ళు బూట్లు లాగుతానికి అధికారులు వచ్చినా, ఈ నాయకులు టీడీపీలోకి వచ్చినా వీళ్ళ ప్రముఖంగా వీళ్ళ పేర్లు పెట్టి వీళ్ళు chandrababu గారు లోకేష్ పక్కన నిలబడితే ఇప్పుడు ఇప్పుడు వైసీపీని ఎలాగ దూదెక్కుతున్నామో అలాగే టీడీపీని దూదెక్కుతాం, అందులో అనుమానం లేదు. అలాగే ప్రకాశం జిల్లా న్యాయం జరగకపోతే కూడా వాళ్ళకి పదవుల్లో, పార్టీల్లో, ప్రభుత్వంలో, వాళ్ళ అభివృద్ధిలో, సంక్షేమ కార్యక్రమాల్లో వాళ్ళకి అగ్రతాంబూలం ఇచ్చి తీరాల్సిందే. ఎందుకంటే ప్రజలు ఒక బూస్టప్ ఇచ్చారు, నీకు ఒక ధైర్యం ఇచ్చారు మీ పార్టీకి. రాష్ట్రం అంతా కూడా ఒక ఒక తారాజోలాలు వేసుకోవడానికి ఒక రకమైన ఉత్సాహాన్ని ఊపిని ఇచ్చారు వాళ్ళు. ఇది ప్రకాశం జిల్లాలో మీరు పార్టీకి క్యాండిడేట్కి ముందు వెనక అనేటువంటి దానికి నేను చెప్తున్నాను నేను. అయితే ఈవిడ లక్ష్మి గారు దర్శిలో, ఈవిడ గొట్టిపాటి హనుమంతరావు గారు వాళ్ళ కుటుంబం, నరసయ్య గారు అమ్మాయి, డాక్టర్ గారు చదువుకుంది బాగా. ఆవిడకి వేణుగోపాల్ అటు వాళ్ళందరూ మద్దతు ఇస్తున్నారు,
అవును, ప్రస్తుత ఎమ్మెల్యే,
ప్రస్తుత ఎమ్మెల్యే. ఏ ఆవిడ ఇప్పుడు బలరాం గారికి హనుమంతరావు గారికి ఎప్పుడు కూడా ఉప్పు నిప్పు, తూర్పు పడమ ఉత్తరం దక్షిణం, వైరం, భయంకరమైన వైరం.
ఓకే ఓకే
ఆ కరణం బలరాం గారు కూడా ఆయన వీరుడే. ఎవరు వీరుడు? తన సొంత సామాజిక వర్గాన్ని మట్టుపెట్టేసి వీరుడయ్యాడు. వాళ్ళు ఏం తిరగబడరు సరే మెదలకుండా ఉండరు కాబట్టి ఆయన ఎప్పుడు కూడా ఇప్పుడు వీళ్ళు భావిస్తున్న శత్రుకూటమి ఎవరిని కూడా ఆయన టచ్ చేయలేదు, గుర్తుపెట్టుకోండి. ఆయన సొంత సామాజిక వర్గాల వాళ్ళనే రిజర్వేషన్ లేకుండా పైకి పంపించాడు బలరాం. ఆ రకంగానే హీరో అయ్యాడు. అంతేగాని ఇప్పుడు వీరోచితంగా ప్రత్యర్థి వర్గం మీద ఏం దాడి చేయలేదు ఆయన, అది వాళ్ళందరికీ తెలుసు. అది అందుకని ఆయన గొట్టిపాటిరావు గెలిచి గెలవగలిగాడు కానీ ఆయన గెలవలేకపోయాడు. చీరాలు వెళ్తే కానీ గెలవలేకపోయాడు ఆయన. ఇక్కడ వచ్చేటప్పటికి నరసయ్య గారికి అలాగే హనుమంతరావు గారికి వీళ్ళందరికీ కూడా ఒక ఇది ఉంది.
అవును
అలాగే వాళ్ళ కజిన్ మన రవికుమార్ గారు కూడా అమ్మాయికి పూర్తి మద్దతు ఇస్తున్నాడు.
అవును,
మీకు ఆ జిల్లాలోనే అత్యధిక మెజార్టీ నీదా నువ్వా నేనా అన్నట్టు ఆ అమ్మాయికి, రవికుమార్ గారికి, పరుచూరి ఆయన ఏలూరి సాంబశివరావు గారికి, అలాగే చీరాల్లో నిలబడిన మా కొండయ్య గారు వీళ్ళందరూ కూడా పోటీ పడతారు మెజార్టీల్లో.
ఏలూరి సాంబశివరావు,
ఎవరికి ఎక్కువ అనేటువంటి బెట్టింగ్ నడుస్తుంది చూడండి.
ఓకే,
వీళ్ళందరూ ఆసామాషిగా తీసుకుంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి డిజాస్టర్ అండి. ఆ మూల నుంచి శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా వరకు అతను డిజాస్టర్. అతను అనుకున్న తన బలము, తన కులకోట, తన బలము బలగము ఎక్కువ ఉన్న రాయలసీమలోనే అతను భయంకరమైన డిజాస్టర్లోనే అయ్యాడు.
నెల్లూరు పెద్దారెడ్లు అందరూ ఎప్పుడైతే మనకు చెడ్డ పేరు వస్తుందిరా బాబు ఇతను వెనకాల ఉండకూడదని నిర్ణయించుకున్నారు. రెడ్డి కమ్యూనిటీలో sixty seventy percent Jaganmohan Reddy design చేసేసుకున్నారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ కొంప గట్టిపోయిన తర్వాత ఏం చేస్తారు? వాళ్ళకి ఒక ఒక పరపతి ఉంది, ఒక పద్ధతి ఉంది, రాజకీయం చేస్తారు డెఫినెట్గా. వాళ్ళ వర్గాలు బాగుండాలని కోరుకుంటారు. కానీ మరీ అంత అధ్వాన్నంగా వాళ్ళు చెడ్డ పేరు వచ్చేలాగా ఉంటే వాళ్ళు అప్రమత్తం అయ్యారు.
హ్మ్.
అలాగే రాయలసీమ బిడ్డ నేను ఒక ఛాన్స్ ఇవ్వండి అన్నాడు, వాళ్ళ బాబాని కూడా చంపేసి ముక్క ముక్కల కింద నరికించేస్తే కూడా ఆయన వాళ్ళని దోషులు పట్టుకోలేకపోయాడు, వాళ్ళకి ఏం శిక్ష పడేలా చూడలేకపోయాడు, తన సొంత జైలుకి సాయం చేయలేకపోతే ఎందుకు పనికొస్తారు రెడ్డి అని అన్నట్టు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి కోస్తాలో డెఫినెట్గా ఉభయ గోదావరి జిల్లాల్లో టీడీపీ అనేటువంటిది అలా ఇప్పుడు అక్కడ ఎలాంటి ఈక్వేషన్ వేసుకున్నా వేసుకోండి.
అవును. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఈసారి పొత్తులో భాగంగా తనకు వచ్చిన సీట్లో కూడా ఎక్కువగా ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్లుగా దర్శిలో ఏ విధంగా ఒక డాక్టర్ని, విద్యాధికురాలను తీసుకొచ్చి పెట్టింది, అలాగే మ్యాక్సిమం మంచి క్వాలిఫికేషన్ కలిగిన వాళ్ళని తీసుకొచ్చి పెట్టేటటువంటి ప్రయత్నంలో భాగంగా సక్సెస్ఫుల్గా కొన్ని కొన్ని చోట్ల మంచి ప్రయోగాలు చేసింది అనుకోవచ్చా?
కొన్ని కొన్ని చోట్ల ఏంటండి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళ డిఎన్ఏలోనే ఉంటుంది. ఎనభై మూడు నుంచి ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఇవాళ వరకు కూడా చదువు, సంస్కారం, పద్ధతి ఇలాగా ఒక స్టేచర్ ఉన్న వాళ్ళకి అవకాశం వస్తుంది. డెఫినెట్గా పుచ్చులు సచ్చులు ఒకటి రెండు మూడు ఉంటాయి ఎక్కడన్నా. ఇప్పుడు అన్ని కాయలు బాగుంటాయనే ఉంటాయి, మంచి కాయలు అనుకుని కొనుక్కుంటాం, అందులో ఒకటో రెండో పుచ్చులు మచ్చలు ఉన్నాయి ఉంటాయి.
అవును
అలాగ ఉంటే ఉండొచ్చు.
అవును
వాళ్ళు కూడా ఇలాంటి గాలిలో పనిచేయగద్ది, వాళ్ళు కూడా సత్ప్రవర్తన వస్తారు.
అవును
ఈ పార్టీలోకి వచ్చిన క్రమశిక్షణ మీకు కావాలంటే చూడండి, ఈ పార్టీలో ఉన్నప్పుడు ఎప్పుడన్నా కొడాలి నాని మురిగాడా, బయటకు వచ్చిందని ఎంత సొంగలు గార్చుకుంటూ మురుగుతున్నట్టు భూత బేతాళ నేపాల మాంత్రికుల్లో తయారైపోయాడు. ఇప్పుడు మన స్పీకర్ గారు ఉన్నారు తమ్మినేని సీతారాం గారు, ఆయన ఎప్పుడన్నా టీడీపీలో ఉన్నప్పుడు ఇలాగా పేట మాట్లాడి కూడా చూసుకోండి కావాలితే వల్లభనేని వంశీ ఇలాంటి వాళ్ళు ఎవరన్నా సరే మీకు సంస్కారం ఆ పార్టీ లైను అలా ఉంటుంది.
అవును.
వేరే పార్టీలోకి వెళ్ళేటప్పుడు వాళ్ళు అసలు స్వరూపం చూపిస్తారు, వాళ్ళు కూడా చెప్తారు మాట్లాడిన ఇంకా మాట్లాడినా. కాబట్టి ఈవిడ డాక్టర్ గారు డెఫినెట్గా మంచి మెజారిటీ. నేను ఎందుకంటే నేను ఏదో గాలి మాటలు కాదండి, నాకు అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ లేకుండా నేను మాట్లాడను. ఎందుకంటే ప్రతి వాళ్ళతో నేను టచ్లో ఉంటాను, కనీసం రెండు గంటలు వెచ్చిస్తాను సమయాన్ని. రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాల్లో ఎవరు, ఎందుకంటే మన ఇష్టం నోటికి వచ్చినట్టు మాట్లాడితే రేపు పొద్దున్న క్రెడిబిలిటీ పోద్దు మనకి, వీటిని చెప్పకూడదు.
ఖచ్చితంగా. అవును.
వాళ్ళని కనుక్కుంటే సోషల్ మీడియాలో యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పాము చచ్చిపోయిన తోకలో ఉంది ప్రాణం, ఆ పార్టీ అవుట్. కానీ టీడీపీ సోషల్ మీడియాలో వాళ్ళందరూ కూడా జారిపోయి ఉన్నాయి, చాలా భయపడిపోతున్నారు. వాళ్ళు ఈ మధ్యన లేపారు. ఇప్పుడు బీజేపీని చేర్చుకున్నారు, బీబీ బీజేపీ వచ్చింది, బీజేపీ వచ్చిన తర్వాత వాళ్ళకి గ్రాఫ్ తగ్గింది అనేటువంటిది ఒక మైండ్ గేమ్ స్ట్రాటజీ ప్రచారం, దాన్ని వీళ్ళు కూడా అందిపుచ్చుకుంటున్నారు.
అవును.
నిజమే, అనపర్తిలో పనికిమాలినోడిని పెట్టారు వాళ్ళు.
నరసాపురం కూడా అలాగే చేశారు. రాజుగారు లాంటి వాటికి గ్యారంటీగా గెలిచిపడేయకుండా దాన్ని దానివల్ల సఫర్ అయ్యేది ఎవరు? డెఫినెట్గా బీజేపీకి ఒక ఎంపీ టికెట్ పోద్ది. అక్కడ ఏ ఇండిపెండెంట్ నెగ్గినా పెట్టినా గెలిచేస్తాడు. అలాగే అనపర్తిలో వీళ్ళు ఎంతగా ఓవర్ యాక్షన్ చేశారు అనుకోండి, ఫ్రెండ్లీ ఫైట్ అంటారు, ఏమై అవుట్. అవునా కదా? ప్రజల నుంచి ఒత్తిడి వచ్చేసిన తర్వాత ఎవరేం చేస్తారు? ఆ సోమవీర్రాజు ఎంత పట్టు పెట్టినా కానీ పని చూసుకోవయ్యా అని చెప్తారు. ఇప్పుడు ఇందులో విత్ ఇన్ the పార్టీలో వాళ్ళకి వాళ్ళు ఎన్ని పోట్లు పోటీ చేసుకుంటున్నారు. పురంధరేశ్వరి గారు నెగ్గకూడదని చూసుకుంటున్నారు కాబట్టి అనపర్తి అలా చేశారు. అలాంటి బెడదలేదు ఇక్కడ వీళ్ళు ప్రకాశం జిల్లాలో.
అవును,
గోదావరి జిల్లాలో చాలా బలంగా ఉన్న చోట వాళ్ళు డిస్టర్బ్ చేయడానికి చూస్తున్నారు. రాయలసీమ డిస్టర్బ్ అయిపోయింది. ఇప్పుడు ఆయన కోట వదిలేసుకున్నాడు, ఆయన కోట సేఫ్ అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎవరు?
నా కోట సేఫ్ అందుకని వాళ్ళ కోటను దెబ్బ కొడదాం అన్నాడు, ఇక్కడికి వచ్చాడు.
ఓకే ఓకే.
ఆల్రెడీ వాళ్ళ కోట కందకంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో సుడిగాలి వేస్తుంది కూటమికి. ఇమి కూటమి కంటే కూడా టీడీపీ జనసేన కాంబినేషన్కి. దాన్ని బ్రేక్ చేయలేడు ఎవడున్నాయి. దాన్ని బ్రేక్ చేయాలంటే దానికి అశుద్ధం అంటించాలి కాబట్టి బీజేపీని తగిలిచ్చారు అక్కడ. అది స్ట్రాటజీయే కావాలని బీజేపీ వాళ్ళు ఏకపక్షంగా టీడీపీకి వచ్చేయకూడదు సీట్లు, ఎంతో కొంత బొక్క పెట్టాలి. అలాగే పార్లమెంట్ సీట్లు కూడా వాళ్ళు పరిమితం చేయాలి. వాళ్ళు కుళ్ళు స్ట్రాటజీ, వా చపాతీ తిని వాళ్ళకని తెలివితేటంటే మనకు ఉండవా, మనకు తెలీదా వాళ్ళ స్ట్రాటజీ? కాబట్టి మిగతా జిల్లాలు కాపాడతాయి టీడీపీని. వీళ్ళు శోభనం తుడిచిపెట్టేస్తారు, ఎక్కడ ఉండరు. అక్కడ ఒకటి రెండు సీట్లు పోతే పోతాయి. ఆ పోయినా కానీ బీజేపీ వైసీపీకి రావండి. జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం లేనివాడు బీజేపీని అంటించుకున్నా ఇంకొకరిని అంటించుకున్నా కానీ జానికి ఎందుకు వేస్తాడు? ప్రేమ వస్తుందా? రాదు కదా. చీ నువ్వు వద్దనుకున్నవాడు ఇంకొకటికి వేసుకుంటాడు తప్ప అతనికి వేయడు. వీళ్ళ అంచనాలన్నీ తప్పుతాయండి. ఎందుకంటే రాష్ట్రంలో పరిస్థితి అలాగే ఉంది. ఇది ప్రకాశం జిల్లా నుంచి ప్రారంభమైంది టీడీపీ ఊపు. మళ్ళా ప్రకాశం జిల్లాలోనే, ప్రకాశం జిల్లాయే రేపొద్దున ఫలితాలు అగ్రస్థానంలో ఉంటుంది. ఏంటి సీట్లు అన్ని చోట్ల వస్తాయి, కానీ మెజారిటీలు భయంకరమైన మెజారిటీలు ఉంటాయి ప్రకాశం జిల్లాలో. మార్క్ my words, ఇవాళ డేటు టైము గుర్తుపెట్టుకుని కాగితం మీద రాసుకుని జైలు పెట్టుకుంటారు. రేపు మళ్ళీ ఎలక్షన్ అయిందని నన్ను అడగండి. ఇదే డిబేట్ మనం ఒకసారి చేసాం, ముగ్గురు చేశారు నాతోటి తెలంగాణ ఎలక్షన్ మీద, గుర్తుందా మీకు?
అవును అవును, ఎస్ ఎస్ ఖచ్చితంగా.
వాళ్ళు చెప్పాను, మీరు ముగ్గురు మూడు రకాలుగా నన్ను ఆపరేషన్ చేశారు, అది జరిగిందో లేదో చూసుకుని మళ్ళీ, అంటే నేను జ్యో జ్యోతిష్కం కాదండి, గ్రౌండ్ రిపోర్ట్.
అవును అవును.
ఆ సర్వేలో వాళ్ళు డబ్బులు ఇచ్చి సర్వేలు చే డబ్బులు ఇచ్చి సర్వేలు చేసి వాళ్ళు డబ్బులు తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి వాల్యూ, మేము ఫ్రీగా చెప్తాం కాబట్టి మా వాల్యూ ఉండదు, అంతే తేడా.